హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel SPL vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే ఆన్లైన్లో మహి లేడీ స్పెషల్ అనే పేరుతో ఒక స్టోర్ ఓపెన్ చేశాము. ఇప్పుడైతే ఫుల్ స్టోన్ వర్క్ చూపిస్తాను ఈ వీడియోలో. మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఐటమ్స్ ఎలాగుంటాయి అన్నది లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే ఈ స్టోన్ ఐటమ్ మొత్తం ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫుల్ నెక్ సెట్ అండి. ఇది నెక్ సెట్, ఇది లాంగ్ హారం, ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ఫుల్ స్టోన్ వర్క్ చూసారా. ఇవి పార్టీ వేర్ అండి. ఫుల్ ఫ్యాన్సీ శారీస్ మీద కానీ నీట్గా ఫుల్గా గ్లేజింగ్గా కనిపిస్తుంది. మనం ఉన్న అన్ని మోడల్స్లో ఒక్కొక్క పీస్ మాత్రమే ఇక్కడ డిస్ప్లే చేశాను. ఇప్పుడు ఓపెన్ చేసి ఒక్కొక్క చోకరు, లాంగ్ హారం, నెక్ పీసెస్ మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నెక్ సెట్ అండి. ఇది చూడండి, వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. చోకర్గా కూడా వాడచ్చు. ఫుల్ గ్లేజింగ్ ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది నెక్ చోకర్, ఎల్లో బీడ్స్ వచ్చినాయి, మొత్తం స్టోన్ వర్క్. దీని కాస్ట్ కూడా ఎక్కువ ఉండదండి. మేము మ్యాక్సిమం హోల్సేల్ రేట్లకే సేల్ చేస్తున్నాం. దీని రేట్ వచ్చి అప్రాక్సిమేట్లీ 200, 190 అలాగే పడుతుంది. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే క్యాటలాగ్లో మేము మెన్షన్ చేస్తాము. క్యాటలాగ్ నెంబర్ డిస్క్రిప్షన్లోనూ మెన్షన్ చేస్తాము, డిస్ప్లే మీద కూడా ఇస్తాము. మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మా క్యాటలాగ్ లింక్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు కాస్ట్లన్నీ. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు స్టోన్ నెక్ చోకర్ చూపిస్తానండి. Full white and pink stone neck choker with ear rings. Ear rings కూడా వచ్చినాయి చూడండి. నెక్ చోకర్ అయితే ఫుల్ క్వాలిటీ ఉందండి. వైట్ స్టోన్స్ మధ్యలో వచ్చేసి పింక్ బీడ్స్ వచ్చింది. ఇది చూడండి, దీని మీద కూడా ఈ సెట్ సూట్ అవుతుంది, వేసుకో. దీని మీద కూడా బాగా సెట్ అయింది కదా. దీని కాస్ట్ వచ్చేసి 320 are 350 ఆ రేంజ్ లో ఉంటది. కానీ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుందండి. ఇది వైట్ అండ్ బ్లాక్ బీడ్స్, మధ్యలో చూడండి బ్లాక్ స్టోన్స్ వచ్చినాయి, మొత్తం వైట్ స్టోన్. ఇది లాంగ్ గా కూడా వాడచ్చు అండ్ నెక్ పీస్ లాగా కూడా వాడచ్చు. చాలా అందంగా ఉంది కదా. బ్లాక్ శారీ మీద కానీ ఆర్ వైట్ శారీ మీద రెండిట్లో దేనికైనా చాలా అందంగా కనిపిస్తుందండి. సింపుల్ గా రెడీ అవ్వాలనుకున్న వాళ్ళు ఇలాంటి సెట్స్ వాడితే చాలా నీట్ గా క్యూట్ గా కనిపిస్తారు. ఒకసారి ఆల్ ఐటమ్స్ చూడండి.
ఇది చూసారా, సింపుల్ గా ఉంది. ప్లాటినం చైన్స్ ఉంటాయి కదా, ఆ రేంజ్ లో ఉంది. ఇది చాలా తక్కువ కాస్టే పడుతుంది మనకైతే. వైట్ స్టోన్స్ చాలా సింపుల్ గా ఉంది. అండ్ చూడిదార్స్ మీదకి, శారీ మీద కూడా చాలా బాగుంటది. ఇంకా ఇది చూడండి, వైట్ అండ్ బ్లూ స్టోన్స్ వచ్చినాయి. ఇది చూడండి, బ్లూ కలర్ శారీ మీదకి, ఫ్యాన్సీ శారీల మీదకి చాలా చాలా అందంగా ఉంటుందండి. చాలా సింపుల్ లుక్ తో కనిపిస్తారు. ఇంకా ఇదైతే నా ఫేవరెట్ అండి, చాలా బాగుంది కదా లాంగ్ హారం. Orange white colour stones with brinjal blue. చూడ ఇదైతే సారీ అండి, ఆల్రెడీ ఆర్డర్ అయిపోయింది, మర్చిపోయి ఇక్కడ డిస్ప్లే చేశాను. కానీ ఇలాంటిదైతే మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి, కానీ కలర్ చేంజ్ ఉంటుంది అంతే. ఇవన్నీ చూడండి, ఇవన్నీ సింపుల్ అండ్ నీట్ గా ఉంటాయండి. చుడిదార్స్ మీదకి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, చిన్న చిన్న ఫంక్షన్స్ కి, చిన్న చిన్న పార్టీస్ కి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇది చూడండి, పూసలు ప్లస్ వైట్ స్టోన్ సెట్ ఎంత అందంగా ఉందో చూడండి. ముత్యాల హారంలా ఉంది కదా, చాలా అందంగా ఉంది. ఇవైతే ఫుల్ గా నెక్ పీసెస్ అండి. మొత్తం ఇది స్ట్రాంగ్ గా ఉంటది. నెక్ కి ఎలా అంటే ఇలా పట్టినట్టుగా ఉంటది, చాలా అందంగా ఉంటది. కొంచెం క్లాసీ లుక్ వస్తుంది ఇలాంటివి యూజ్ చేస్తే, ఇలాంటివి వేసుకుంటే. ఇంకా వచ్చేసి ఇదైతే చూడండి, దీనికైతే నెక్ పీస్ వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చినాయి, పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. మన దగ్గర అయితే అన్ని నెక్ పీస్ కానీ, లాంగ్ హారమ్స్ కానీ, చోకర్స్ కానీ, ఇంక్లూడింగ్ శారీస్ కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్ లోనే, తక్కువ రేట్లోనే ఉంటాయండి. మీకు నచ్చితే ఒకసారి మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా క్యాటలాగ్ లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా దగ్గర ఉన్న ఆల్ ఐటమ్ ఇమేజెస్ పక్కన కాస్ట్లు కన్ఫామ్ గా కనిపిస్తాయండి. మీకు నచ్చిన ఐటమ్ సెలెక్ట్ చేసుకొని మీ అడ్రస్ పెడితే మేము కొరియర్ అవైలబుల్ గా ఉందా లేదా, కొరియర్ ఎంత అవుతుంది, మొత్తం బిల్లేసి ఇస్తాము. మీకు డిస్పాచ్ చేసే ముందు మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ క్యాటలాగ్ లోనే కాదు, మాన్యువల్ గా మీకు తీసి పెడతాను, ఫోటో తీసి పెడతాం. మీరు ఓకే అన్నాక ప్యాక్ చేసి పంపిస్తాము. మీకు ప్యాకింగ్ అదే రోజు డిస్పాచ్ అయిపోతుంది. మీరు ఆర్డర్ పెట్టుకున్న అదే రోజు డిస్పాచ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు అదే రోజు ట్రాకింగ్ ఐడి కూడా షేర్ చేసేస్తాం. ఎంత డిస్టెన్స్ అయినా 2-3 డేస్ కి మీకు పార్సల్ అవైలబుల్ గా ఉంటుంది, పార్సల్ వచ్చేస్తుంది. మా దగ్గర అయితే ఆర్టీసీ, ఇండియన్ పోస్టు, డిటిడిసి ఈ మూడు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఎంత మారుమూల గ్రామం అయినా సరే మాకు రాదేమో అని మీరు ఆలోచించొద్దు. ఎంత మారుమూల గ్రామమైనా మేము కొరియర్ చేస్తాం. ఇంకా స్టాక్ ఫుల్ గా ఉందండి, ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ వీడియోలో స్టోన్ వర్క్ ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క పీసే నేను చూపించాను. ఇంకా గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. శారీస్ ఉన్నాయి, ఇంకా టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ఇంకా మన దగ్గర లేడీస్ ఐటమ్స్ ఫుల్ మొత్తం ఉన్నాయండి. అవన్నీ ఒక్కొక్క మొత్తం ఫుల్ గా ఒకే వీడియో పెడితే లెంత్ అయిపోతుంది కదా, ఒక్కొక్క షార్ట్ లో ఒక్కొక్క మెయిన్ వీడియోలో అలా మెన్షన్ చేసి మీకు అన్ని ఐటమ్స్ డిస్ప్లే చేసి చూపిస్తామండి. నచ్చిన వాళ్ళు మీరు చెప్పాను కదండి ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితేనే తీసుకుందరు. కానీ ఒక్కసారి మా క్యాటలాగ్ని విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.